బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల పట్టణం 38వ వార్డు నందుగల ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ తాటికొండ బుగ్గరాముడు ప్రతి విద్యార్థికి స్కూల్ కిట్లను అందజేశారు. ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు మెరుగైన విద్యా బోధన లభిస్తుందని 38వ వార్డు తెలుగుదేశం ఇన్ఛార్జి బుగ్గరాముడు అన్నారు. స్థానిక ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో ఉపాధ్యాయులతో కలిసి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ కిట్లను అందించారు. అనంతరం హెడ్ మాస్టర్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు మెరుగైన విద్యా బోధన లభిస్తుందని, పాఠశాలల్లో అనేక సమస్యలున్నాయని, రూమ్స్ తక్కువ ఉన్నాయని నంద్యాల ఎమ్మెల్యే, న్యాయ మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ దృష్టికి తీసుకువెళ్లాలని ఆయన కోరారు. అలాగే పాఠశాలల్లో టేబుల్, బీరువా అందుబాటులో లేవని, మీ సహాయ సహకారాలు మా పాఠశాలకు అందాలని కోరారు. అనంతరం బుగ్గరాముడు మాట్లాడుతూ హెడ్ మాస్టర్ నారాయణ రెడ్డి సూచనల మేరకు ఖచ్చితంగా ఈ సమస్యలను ఎన్ఎండి ఫరూక్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి ఖచ్చితంగా తీసుకువెళ్లి ఈ పాఠశాల అభివృద్ధికి తన వంతు సహాయం చేస్తానని తెలిపారు. పాఠశాలలో హెచ్ఎం కోరిక మేరకు పాఠశాలకు బీరువా, టేబుల్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలో కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం కొరకు సన్నబియ్యం సరఫరా చేయడం జరిగిందని, వీటిని ఉపయోగించి విద్యార్థులకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందించాలని హెచ్ఎం నారాయణ రెడ్డిని ఆయన కోరారు. 100% విద్యార్థులు పాఠశాలలో మధ్యాహ్న భోజనం తీసుకునేటట్లుగా చూడాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో బుగ్గరాముడు, తాటికొండ మహేష్ బాబు, చిన్నరాముడు, హిమాముషన్, రాజు, ఎల్లయ్య, రత్నం శెట్టి, రమణ, షరీఫ్, ధనుంజయుడు, స్కూల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే సమాచారం మీకు తెలుసు, తల్లికి వందనం పేరు మీదుగా చదువుకున్న ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల ఖాతాలలో 15,000 నిన్న లాంచ్ చేశారు. నిన్నటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి స్టెప్ బై స్టెప్. నెలాఖరు లోపల మీకు అందరికీ పడతాయి. అదొక ముఖ్య సమాచారం. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినారు మాకు సారోళ్ళు, ఎందుకంటే మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఇన్వైట్ చేసిన పీరా సాహెబ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కొత్తొచ్చిన నారాయణ రెడ్డి సార్ గారికి కూడా ఇంకా మా యొక్క ధన్యవాదాలు సార్. ముఖ్యంగా మేము కూడా మా పెద్దలు మమ్మల్ని పెద్ద స్థాయి చదివించలేకపోయినా ఏదో ఒక చిన్న స్థాయి చదువు కూడా స్కూళ్ళని కానీ, స్కూల్ ఉన్న హెడ్ మాస్టర్ కానీ, టీచర్స్ కానీ మేము అభిమానిస్తాం. ఎందుకంటే ఒక టీచర్ 100 మంది టీచర్ని చేయగలుగుతాడు, కానీ ఒక డాక్టర్ 100 మంది డాక్టర్ని చేయలేడు. అందుకు మొట్టమొదటి మా ప్రాధాన్యత టీచర్కే సార్. అందుకే మీకు శిరస్సు ఉంచి మీ పాదాభివందనం చేసుకుంటాం సార్. అందుకే సార్ బడి, పాట, గుడి ఇవన్నీ సమాజానికి ఎంతో మేలు చేస్తాయి. అందులో మా నందమూరి నగర్లో మా వైఎస్ఆర్ నగర్ 38వ వార్డులో 10th class వరకు స్కూల్ వచ్చిందంటే ముఖ్యంగా అభినందనీయం సార్. ఎందుకంటే గతంలో 7వ తరగతి 7వ తరగతికి ఉండేది. 10th class town పోవాలంటే పిల్లలు చాలా ఇబ్బంది పడతారు, రోడ్డు కన్వర్ట్ సరిగా లేదు.
ఇప్పుడు 10th class వరకు స్కూల్ రావడం ఎంతో మేము హర్షించదగ్గ విషయం సార్. సార్, మీరు 2 పాయింట్స్ తీసుకొచ్చారు. మీరు ఇచ్చిన పాయింట్లను మేము కూడా మినిస్టర్ దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా 100% నెరవేరుస్తాం సార్. స్కూల్ ఏం అవసరం ఉన్నది, ఎన్ని రూమ్స్ కావాలి, ప్లేస్ ఎంత ఉన్నది మొత్తం మేము సర్వే చేయించుకొని మీరు కూడా మన పర్సనల్ కూర్చొని మాట్లాడుకొని స్కూల్కి ఏమి అర్జెంటుగా ఏం కావాలి, నిదానంగా ఏమి కావాలని ఒక తీర్మానం మెమోరాండం తయారు చేసుకొని మినిస్టర్ దృష్టికి, మినిస్టర్ కుమారుల దృష్టికి తీసుకెళ్లి అహర్నిశలు మీకోసం మీ స్కూల్కు కావాల్సిన అవసరం కోసం మేము కష్టపడతాం సార్. వీరా సాహెబ్ సార్ మమ్మల్ని ఏమి అడగలేదు పాపం. ఆయన ఎందుకో ఫోన్ చేసి ఇట్లా పని మాకు ఒక బీరువా ఒక టేబుల్ అవసరం ఉందంటే పాపం సార్ మాతో పాటు ఉండి అప్పటికప్పుడు మేము తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో అదేం పెద్దదేం కాదు, మనం చేసే దాంట్లో అదొక చిన్న సహాయమే.